ఈ నెల 14న ఏలేరు రిజర్వాయర్కి సంబంధించిన జరిగిన నీటి సంఘ ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకున్న కూటమి నాయకులు నేడు పెద్దాపురంలో జరిగిన డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ ఎన్నికల్లో కూడా అదే దూకుడు ప్రదర్శించారు. ఏలేరు నీటి సంఘ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ తరపున బరిలోకి దిగేందుకు ఆ పార్టీ నాయకులు చాలా చోట్ల వెనుకంజ వేయడంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు అన్ని చోట్ల ఏకాగ్రీవమయ్యారు. ఆ నేపథ్యంలోనే కిర్లంపూడి నీటిపారుదల సెక్షన్ పరిధిలో ఉన్న డీసీ నెంబర్ 3 చైర్మన్ ఎన్నికకు ముక్కోలు గ్రామం నుంచి సంఘ అధ్యక్షునిగా ఎన్నికైన బసవ వీర వెంకట నాగేంద్ర అలియాస్ వీరబాబు పెద్దాపురంలో ఉన్న ఈ కార్యాలయానికి చేరుకుని తన నామినేషన్ వేశారు. అదేవిధంగా గోనాడ గ్రామానికి చెందిన నీలం శ్రీను కూడా జగ్గంపేట డీసీగా నామినేషన్ వేశారు. తమ అభిమాన మిత్రులు నామినేషన్లు వేస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న అభిమానులు, బంధుమిత్రులు వారి యొక్క వాహనాల ద్వారా వందలాది మిత్రులు పెద్దాపురం పట్టణానికి తరలివచ్చారు. ఈ నామినేషన్ ఏర్పాట్లను ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ, అదేవిధంగా కాకినాడ జిల్లా urban development authority chairman Tummala Ramaswamy దగ్గరుండి పర్యవేక్షించారు. అలాగే వారితో పాటు లింగపర్తి డీసీ 1 నుండి శ్రీ గణపతి వెంకట సుబ్బరాజు, పెద్దాపురం డీసీ 4గా వెదిర్ల దొరయ్య రాజశేఖర్, గొల్లప్రోలు డీసీ 6గా ఊట ఆదివిష్ణు, పిఠాపురం డీసీ 5గా సోము సత్యనారాయణ డీసీ చైర్మన్లుగా నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ సభ్యుడు తోట గాంధీ, నియోజకవర్గ బ్రాహ్మణ సంఘాధ్యక్షులు భూపాలపట్న ప్రసాద్, ముక్కోలు గ్రామ సర్పంచ్ జ్యోతుల రాంబాబు, అలాగే నాయకులు చదరం చంటిబాబు, గంధం ఈశ్వరరావు, గొల్లపల్ల సూరిబాబు, కంచుమర్తి రాఘవ, అల్లు విజయ్ కుమార్, కర్రి రాజా, సూరిశెట్టి వెంకట శివ, కోళ్ళ నాగార్జున, అలాగే ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్ల బుజ్జి, ఏళ్ల జగదీష్, పర్వత సురేష్, అంబటి రాంబాబు, గొంతెన సురేష్ పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
Okay sir.
బాబీ గారు ఎలా చూడండి ఒకసారి. బాబీ గారు ఎర్వారు ఎర్వారు.
అందరికీ నమస్కారం. మరి నీటి సంఘం సంబంధించి ఎలక్షన్లు మొన్న జరిగిన ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం అందరం మాట్లాడుకుని ప్రతి చోట కూడా ప్రతి ఈ మన కాకినాడ పార్లమెంట్లో అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా యునానిమస్గా మనం ప్రెసిడెంట్లు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టుకు సంబంధించి డిస్ట్రిబ్యూటర్ ఎన్నుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కూడా మేమందరం కూటమి నాయకులు అందరూ కూడా అన్ని సమన్వయంతో సంఘీభావంగా ఈరోజు ఆరుగురు డీసీలను ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు నూతనంగా ఎన్నికైన డీసీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన జిల్లాలోనే అతి పెద్ద నీటి ఆయకట్టున్నటువంటి ఏలేరు రిజర్వాయర్కి జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా ఒక మాట మీదకు వచ్చి ఏదైతే ఏలేరు డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉందో ఆ ఎన్నికలు ఈ రోజు పెద్దాపురం పీడబ్ల్యూడి ఆఫీస్ దగ్గర జరుపుకోవడం జరిగింది. అన్ని సంఘాలు, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఏకగ్రీవం చేసుకోవటం కూటమి ప్రభుత్వం యొక్క ఐక్యతకు ఇది సూచన అని ఈ సందర్భంగా మనం అందరం గుర్తుంచుకోవాలి. అలాగే పెద్ద పెద్ద డాంబికాలు పలికి మాకు ఎదురు లేదని చెప్పినటువంటి గత ప్రభుత్వం తోక ముడిచి పారిపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా ఈరోజు ఏలేరు రిజర్వాయర్కు సంబంధించి టీసీ సంఘాలన్నీ ఏకగ్రీవమైన సందర్భంలో ఆరుగురు డీసీలు ఉన్నటువంటి ఏలేరు ఆయకట్టు మీద ఆరుగురు డీసీలు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో ప్రత్తిపాడు నుంచి రాజు గారు, జగ్గంపేట నుంచి నీలం శ్రీను గారు, మళ్ళీ ముక్కొల్లు నుంచి బస్సా వీరబాబు గారు, పిఠాపురం నుంచి కోట ఆదివిష్ణు గారు, పిఠాపురం డీసీకి సోము సత్యనారాయణ గారు, మరి ముఖ్యంగా మా పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఎదులు రాజశేఖర్ గారు 6 డీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. త్వరలోనే ఈ రోజు కూటమి ఏ విధంగా ఐక్యతగా డీసీలు అందరినీ ఎన్నుకున్నామో ఒకే మాట మీద వచ్చి రేపు 20వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గాని వైస్ చైర్మన్ గాని ఎక్కడా భేదాభిప్రాయాలు లేకుండా ఎన్నుకోవటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ డీసీ ఎన్నికకి సహకరించినటువంటి ముఖ్యంగా ఈ ప్రాదేశిక నియోజకవర్గ నీటి సంఘ సభ్యులు గాని అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్లకు గాని మరొక్కసారి కూటమి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఐక్యత దశాబ్ద కాలం పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఐక్యత కూటమి ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా క్రమశిక్షణ గల పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ మేము కూడా వారి సూచనల మేరకు అందరం కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.